ఈరోజు నేను ప్యాంక్రియాటైటిస్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. అసలు ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి, అది ఏ విధంగా ఇన్ఫెక్ట్ అవుతుంది మనకి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి దాంట్లో సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి దాంట్లో తీసుకోవాల్సిన డైట్ ఏంటి, ఎలాంటి డైట్ తీసుకోవడం వల్ల మనకి ప్యాంక్రియాటైటిస్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలనేది కూడా చెప్తానండి. సో ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇన్ఫ్లమేషన్ ఆఫ్ ప్యాంక్రియాస్ అనేసి అని అంటామండి ప్యాంక్రియాటైటిస్ అనేది. సో ఇది ఏమవుతుందంటే మనకి బాడీలో మనకి దీంట్లో కూడా రెండు రకాలుగా ఉంటుంది, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్, అదేవిధంగా క్రానిక్ ప్యాంక్రియాటైటిస్, రెండు రకాలుగా ఉంటాయండి. సో మనకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటంటే ఇది మనకి షార్ట్ డ్యూరేషన్, అంటే ఒక నెల రోజులు లేదా ఒక 10 డేస్ నుంచి కానివ్వండి, ఒక 15 డేస్ నుంచి కానివ్వండి సఫర్ అవుతున్న దాన్ని మనం అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేసి అని అంటామండి. నెక్స్ట్ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటంటే ఇది యూజువల్గా ఏంటంటే ఒక 6 మంత్స్ నుంచి కానివ్వండి డ్యూరేషన్ అనేది, లేదా ఒక 1 ఇయర్ నుంచి కానివ్వండి, 2 ఇయర్స్ నుంచి కానివ్వండి, ఇలా లాంగ్ లాస్టింగ్ డ్యూరేషన్ ఉన్నదాన్ని మనము క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేసి అని అంటాము. సో ఇప్పుడు మనం అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటంటే ఇది యూజువల్లీ మనకి ఏంటంటే ప్యాంక్రియాటిక్ డక్ట్స్ దగ్గర మనకి కొన్ని ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఆ ఎంజైమ్స్ ఏంటంటే మనకి బ్లడ్లో కానివ్వండి, యూరిన్లో కానివ్వండి, ఈ ఏవైతే ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవుతాయో బ్లడ్లో మనకి యూరిన్లో, అప్పుడు మనకి అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. సో యూజువల్లీ ఇది ఏంటంటే ప్యాంక్రియాటైటిస్ అనేది మనకి ఎట్ the age of, అంటే ఏ ఏజ్లో అక్కర్ అవుతుంది అంటే కనుక యూజువల్లీ 50 to 60 years ఏజ్లో మనకి ఈ మిడిల్ ఆఫ్ the age, అంటే మనకి 50 to 60 years ఏజ్లో మనకి ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది అన్నట్టు. So at the same time మనకి ఏంటంటే ఇది ఎక్కువగా ఉమెన్స్లో చూస్తూ ఉంటాం మనం, అంటే మేల్ అంటే మెన్ కంటే ఎక్కువగా ఫీమేల్స్, అంటే ఉమెన్స్లో ఎక్కువగా అనేది అంటే ఏంటంటే మనము మేల్స్లో కంటే ఫీమేల్స్లో ఎక్కువగా ఇన్సిడెన్స్ రేట్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి దీని కాజెస్ ఏంటివి, ప్యాంక్రియాటైటిస్ ఫామ్ అవడానికి కాజెస్ అంటే ఎలాంటి కారణాల వల్ల మనకి ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది ఫామ్ అవుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి కంజనేటల్, ఏదైనా జెనెటికల్ హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ ఏదైనా ఉంటే కనుక దానివల్ల అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్ఫెక్షన్స్ అంటే లైక్ మనకి ఏంటంటే మమ్స్ డిసీజెస్ కానివ్వండి, ఏమైనా ఫీవర్ రావడం కానివ్వండి, జాండీస్ అక్కరవ్వడం కానివ్వండి, ఇలాంటి రికరెంట్ ఎపిసోడ్స్ ఏమైనా ఉంటాయి కనుక దానివల్ల ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా మనకి ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది అటాక్ అవుతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇడియోపతిక్, అంటే ఏ బాడీలో ఏమైనా హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కానివ్వండి, మనం తీసుకున్న డైట్ విషయంలో కానివ్వండి, అంటే తీసుకునే ఆహారం ఏదైతే తీసుకుంటున్నామో అందులో డైట్లో ఏదైనా ఎర్రర్ ఉంటే కనుక దానివల్ల మనకి అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆల్కహాల్ అబ్యూస్, ఎక్కువగా మనకి ఏంటంటే ఆల్కహాల్ ఇంటేక్ ఎవరైతే ఎక్కువగా తీసుకుంటారో, అంటే కంటిన్యూస్గా ఆల్కహాల్ అడిక్ట్ అయిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దాంట్లో కూడా మనము ఇలాంటి ప్యాంక్రియాటైటిస్ డిసీజ్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ స్మోకింగ్ చేసే వాళ్ళలో కానివ్వండి, అప్పుడు కూడా మనకి స్మోకింగ్ వల్ల కూడా మనకి ఏంటంటే ఇది ఒక కాజ్ అండి. మనకి స్మోకింగ్ తీసుకోవడం వల్ల కూడా మనకి ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో ఇలాంటి రీజన్స్ వల్ల, ఇదే కాకుండా మనకి ఇది ప్యాంక్రియాటైటిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనేసి కూడా అంటామండి. సో ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే ఏంటంటే మనకి మన ఇమ్యూన్ సిస్టమ్ డిస్ఫంక్షన్. ఎప్పుడైతే మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ప్రాపర్ వేలో సిస్టమేటిక్ మేనర్లో మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది వర్కింగ్ లేదు అనేసి అని అన్నప్పుడు మన బాడీలో, అంటే మన బాడీలో ఒక బయటి నుంచి ఫారెన్ బాడీ, ఫారెన్ సబ్స్టెన్స్ అనేది ఎంటర్ అయినప్పుడు మన బాడీలో ఉన్న ఎలర్జెన్ కంటెంట్ అనేది హైపర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. సో అప్పుడు మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది డిఫెన్స్ చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటుంది. సో అప్పుడు మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది డిస్ఫంక్షన్గా ఫంక్షన్ అవుతూ ఉంటుంది. సో దాన్ని మనం ఆటో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ అనేసి అని అంటూ ఉంటాం. సో దీన్ని మనము ప్యాంక్రియాటైటిస్ కేసెస్లో ఎక్కువగా చూసే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి మనం ఈ ఆటో ఇమ్యూన్ డిస్ఫంక్షన్ కేసెస్లో కూడా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాంటి ప్యాంక్రియాటైటిస్ అక్కర్ అయినప్పుడు మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి, నెక్స్ట్ సిమ్టమ్స్ ఏ విధంగా కనిపిస్తాయి మనకి ప్యాంక్రియాటైటిస్ అక్కర్ అయినప్పుడు అంటే కనుక సిమ్టమ్స్ వచ్చేసి మనకి అబ్డామిన్ పెయిన్ అనేది ఉంటుంది, ఎక్కువగా పొట్టలో నొప్పి వస్తూ ఉంటుంది. మనం తీసుకునే ఆహారం ఏదైతే ఉంటుందో అది మనకి ఈజీగా డైజెషన్ అనేది ఉండదు అన్నట్టు. సో కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పెయిన్ అనేది అంటే పొట్టలో నొప్పి అనేది మనకి పొడుస్తున్నట్టుగా కానివ్వండి, టైట్గా కట్టేసినట్టుగా కానివ్వండి నొప్పి, అలాంటి సెన్సేషన్ అనేది ఉంటుంది. దీంతో పాటు మనకి ఏంటంటే వామిటింగ్స్ అవ్వడం కానివ్వండి, నాజియా సెన్సేషన్ అవ్వడం కానివ్వండి. నెక్స్ట్ ఏంటంటే మనకి జనరలైజ్డ్ వీక్నెస్ అనేది ఉంటుంది, ఎక్కువగా వీక్ అయిపోతూ ఉంటాం మనము. ఆహారం అనేది తీసుకోవడం తగ్గిపోద్ది కాబట్టి పొట్టలో నొప్పిగా ఉండడం వల్ల ఆహారం తీసుకోవడం, ఇంటేక్ ఆఫ్ the food అనేది తగ్గిపోతుంటుంది. సో దానివల్ల మనం ఏంటంటే వెయిట్ లాస్ అవుతూ ఉంటాము, జనరలైజ్డ్ వీక్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే ఈ వామిటింగ్స్, నాజియా సెన్సేషన్ అనేది ఉండడం వల్ల మనకేంటంటే బాడీలో అనరెక్సియా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే కళ్ళు తిరగడం కానివ్వండి, గిడ్డినెస్ లాంటిది కానివ్వండి, ఇలాంటి సిమ్టమ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. మనకి పెయిన్ అనేది కూడా ఒక్కోసారి కొంతమందిలో ఏంటంటే మనకి పొట్ట నొప్పి నుంచి పొట్ట ముందు భాగం నుంచి వెనక భాగంకి పెయిన్ అనేది కూడా రేడియేట్ అవుతూ ఉంటుంది. సో మనము ఇలాంటి ప్యాంక్రియాటైటిస్ కేసెస్లో మనము రేడియేటింగ్ టైప్ ఆఫ్ పెయిన్ అనేది కూడా చూస్తూ ఉంటాం కొన్ని కేసెస్లో మనం. సో ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మనకి ఎక్కువగా ప్యాంక్రియాటిక్ కేసెస్లో చూస్తూ ఉంటామండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలాంటి డైట్ అనేది అవాయిడ్ చేయాలి అని చెప్తే కనుక ఫస్ట్ వచ్చేసి మనము అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి, ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, డైరీ ప్రోడక్ట్స్, స్వీట్స్ కానివ్వండి అవి ఏవైనా ఉంటే కనుక స్వీట్ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనము పులుపు పదార్థాలు అవాయిడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము ఏంటి ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి ఇలాంటి ఫుడ్స్ కూడా అవాయిడ్ చేయాలి. సో ఇలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయడం వల్ల మనకి ఏంటంటే యాసిడ్ సీక్రిషన్స్ అనేటివి తక్కువగా ఉంటాయి కాబట్టి అప్పుడు మనకి ప్యాంక్రియాటైటిస్ ఎవరైతే సఫర్ అవుతూ ఉంటారో వాళ్ళకి స్టమక్ పెయిన్ రావడం కానివ్వండి, ఇలాంటి కొంచెం రిలీఫ్ అనేది వస్తుంటుంది. సో ఇలాంటి ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి ప్యాంక్రియాటైటిస్ ఉన్నప్పుడు.